Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేవాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేనైతే సింపుల్గా ఒక డైటింగ్ అయితే చేస్తున్నాను. అది కూడా మీకు కూడా చెప్దామని చెప్పేసి ఒక రిజల్ట్ వచ్చిన తర్వాత నేనైతే మీ ముందుకు వచ్చిన అనమాట. అయితే ముందుగా అయితే గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని అల్లము దాల్చిన చెక్క అయితే కందాబద్ద దంచుకొని 2 గ్లాసుల వాటర్ని ఒక గ్లాస్ అయ్యే వరకు అయితే బాగా మరగపెట్టుకోవాలి. దానిలో ఉన్న ఫ్లేవర్స్ అంతా వాటర్లోకి దిగాలన్నమాట. పక్కన వచ్చి నేను చిన్న గ్లాస్లో సబ్జా గింజలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇది మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే కనుక మనలో ఉన్న ఫ్యాట్ కరిగిపోతుంది. ఇది ఓన్గా రిజల్ట్ వచ్చిన తర్వాత నేనైతే మీ ముందుకు వచ్చిన అనమాట. ఇంకా మార్నింగ్ టైంలోనే ఎంటీ స్టమక్తో వాటర్ తాగాలి. హాఫ్ లెమన్ నిమ్మకాయ లెమన్ అయితే పిండుకున్న తర్వాత హనీ ఉంటే హనీ కలుపుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు, ఏం కాదు. ఇంకట్లా మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలన్నమాట. మార్నింగ్ టిఫిన్ తినాలి అనుకుంటే తినొచ్చు. నేనైతే ఓట్స్ తెప్పించుకున్నాను అనమాట. ఓట్స్ కాస్ట్ తక్కువ ఉంది కదా, ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మన హార్ట్కి సంబంధించిన కూడా ప్రాబ్లమ్స్ ఏమీ రావని చెప్పేసి ఇంకా నేనైతే ఓట్స్ తెప్పించుకున్నాను అనమాట. మన ఇష్టం, ఏదైనా టిఫిన్ తినొచ్చు, హెల్తీగానే మన డైట్ని అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకెలా ఓట్స్తోనైతే నేను టిఫిన్ అయితే కంప్లీట్ చేసిన అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మీ ఇష్టం వచ్చినట్లు లంచ్ అయితే తినొచ్చు, ఆప్షనల్ అనమాట. ఇంతే తినాలి అంతే తినాలి అని అయితే లేదు, ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఫ్రూట్లు అనమాట, ముక్కలు ఏదన్నా తినాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే తినండి, లేకపోయినా ఏం పర్వాలేదు. ఇంకా నైట్ వచ్చేసి నేను ఏంటంటే చపాతీ చేసుకుంటున్నాను. మనం ఏంటంటే 7 కల్లా ఏదైనా సరే, అన్నమైనా సరే చపాతీ అయినా సరే ఏదైనా సరే 7 కల్లా మనం కంప్లీట్ చేస్తే ఏంటంటే మనం పడుకునే టైంకి మనకి ఎంటీ స్టమక్తో కొంచెం కర్రీ ఫ్యాట్ అనేది బర్న్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఇంకా 7 గంటల లోపల తినాలన్నమాట. నేను నా వెయిట్ కూడా చెక్ చేసుకొని మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత చేస్తున్నాను అబ్బా. నేను ఒకసారి నా వెయిట్ని కూడా ఎంత ఉందో నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే చెప్తాను. ఇంకా 2 చపాతీలు అయితే చేసుకోవచ్చు. ఇంక ఇంట్లో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ నేనైతే కలిపినాను అనమాట. కలిపి ఒక 10 నిమిషాలు అట్లా నానపెడితే ఇంకా చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇంకా అందరికీ తెలిసిందే కదా, చెప్పాల్సినంత విషయం ఏం లేదు. ఇంకా చపాతీని అయితే ఇంకా కాల్చుకొని మీకు ఇష్టమైన కర్రీతోనైతే ఇంకా తినొచ్చు. ఇంకా నైట్ అయితే మళ్ళా మనం ఏంటంటే మార్నింగ్ ఎలా అయితే వాటర్ చేసుకున్నాం సేమ్ అలాగే వాటర్ దాల్చిన చెక్క అల్లము సబ్జా గింజలతో అయితే మళ్ళీ వాటర్ అయితే ఇంకా హీట్ చేసుకొని తాగొచ్చు, లేకపోతే మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మార్నింగ్ కదా మనకి ఏం కాదు. ఇంకా ఫ్లేవర్స్ అనేవి వాటర్లోకి అయితే ఎక్కువ దిగుతాయి అనమాట. నేను మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తాను అనమాట. సింపుల్గా ఇంకా ఆయిల్ పోసుకొని ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు జీలకర్ర అలాంటివి అయితే వేసుకొని టమాటాలను అల్లం వెల్లుల్లి అయితే మిక్సీ పట్టాను అనమాట. కొంచెం గ్రేవీ వస్తుందేమో అని చెప్పేసి ఇంకా అలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అబ్బా. నేను చేస్తే కనుక ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, నేను ఈసారి అయితే అలా చేస్తాను. కర్రీ మాత్రం చాలా మంచిగానే వచ్చింది. ఇంకా పసుపు ఉప్పు అయితే వేసుకొని కొంచెం కారము మసాలా పొడి ఏమైనా ఉంటే ఇంకా ఆప్షనల్ అనమాట వేసుకోవచ్చు. చపాతీకి కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.
టేస్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇంక మనకి పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఇంకా మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత మిల్ మేకర్ ఒక 10 మినిట్స్ వాటర్లో నానబెట్టుకుని వాటర్ లేకుండా టైట్గా పిండేసి ఇంకా మిల్ మేకర్ని అయితే దాంట్లో వేసుకోవడమే అనమాట. ఇంకా అందరికీ తెలిసిన ప్రాసెస్సే కదా. ఇంకా ఇలా చపాతీలోకి అనమాట. నేను వేసుకోవడానికి 3 చపాతీలు అయితే పెట్టుకున్నాను, కానీ ఆ 2 చపాతీలు నేను పక్కన సైడ్కి అయితే పెరుగు పెట్టుకున్నాను, ఎందుకంటే వేడి చేస్తుంది అని చెప్పేసి. మజ్జిగ అయితే ఇంకా బెటర్ అబ్బా, మజ్జిగ తాగితేనే మంచిది, మజ్జిగ తాగడానికే ట్రై చేయాలి. ఇంకా నేను పెరుగుతో అయితే కంప్లీట్ చేశాను. మళ్ళీ ఇంకా నైట్ వచ్చేసి అదే డ్రింక్ని నేను కంటిన్యూ చేశాను అనమాట. ఒకేసారి తగ్గిపోతారు అనేది అయితే కాదబ్బా, మెల్లమెల్లగా అయితే తగ్గుతారు, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి అబ్బా. ఇంకా నా డైలీ వ్లాగ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మేమైతే బయట కూర్చున్నాం మా ఇంటి ముందు మొత్తంలో అయితే. ఇంకా మా తోటికోడలు వదిన అయితే అందరము బయట కూర్చున్నాము. ఇంకా గేదెలు ఆవులు అలాంటివి అయితే ఇంకా వెళ్తూనే ఉంటాయి. నేను కలేపు చల్లి ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ఈరోజు చందమామ అయితే చాలా అందంగా పెద్దగా అయితే వచ్చింది. ఇక ఇది చూస్తే ఇంకా డిసెంబర్ నెల వచ్చినట్లు అనిపించింది నాకైతే ఒక్కసారిగా అయితే. ఇంకా క్రిస్మస్ నెల స్టార్ట్ అయిందన్న ఫీలింగ్లో అయితే అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఈ వ్లాగ్లో వినాయకుడి గురించి అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఓ ఎప్పుడు వినాయకుడి వీడియోస్ వస్తున్నాయని చెప్పేసి అనుకుంటారేమని ముందుగానే చెప్తున్నాను. ఇంక ఈ వినాయకుడితో మా ఊర్లో లాస్ట్ ఊరేగింపు అనమాట. మొత్తం 3 వినాయకులు పెట్టారు. ఇది 11 రోజు వినాయకుడి నిమజ్జనానికైతే ఇంకా భారీ ఎత్తున ఆడవాళ్ళు మగవాళ్ళు అయితే భారీ ఎత్తున ర్యాలీలు అయితే అసలు డీజేలతో ర్యాలీ అయితే జరిగింది. ఈ వీడియో అనేది ఎందుకు పెట్టానంటే నేను నా చిన్నప్పటి గురించి చెప్తానని చెప్పేసి లాస్ట్ వీడియోలో సెకండ్ వీడియోలో అయితే చెప్పాను కదా, దానికి నేను చెప్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి కూడా నేనైతే వెళ్ళలేదు, మా ఆడబిడ్డ వాళ్ళ అంటే వదిన వాళ్ళ కొడుకుతోనమాట తీపిచ్చుకున్నాను, కొంచెం తీసుకొని రాయా అని చెప్పేసి బాబు వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా అక్కడ డ్యాన్స్లు అవన్నీ అయితే వేస్తున్నారంట. ఇంకా సరేనా తీసుకొని రా అని చెప్తే తీసుకొని అయితే నా కోసం పాపం బాబు అయితే వెళ్ళి తీసుకొని వచ్చాడు. చిన్నపిల్లలు ఎప్పుడైనా సరే మనం చిన్నతనంలో ఉన్నప్పుడు ఎవరికి తెలిసి తెలియకే కదా చేసేది. ఏం జరిగిందంటే నా చిన్నప్పుడు ఇట్లా ప్రసాదం కోసం అయితే మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంకా గుడి దగ్గర అయితే పిల్లలందరం కలిసి క్యూ కట్టి కూర్చొని మరి ప్రసాదాలు అడిగి తినేవాళ్ళము. ఆ చిన్నప్పుడు 90 కిడ్స్కే తెలుస్తుంది అసలు ఆ మెమరీ అనేది. అంటే అప్పుడు మనకి తెలిసి తెలియని వయసులో కదా, చాలా అంటే హుషారుగా అందరం కలిసి గిన్నెలు పట్టుకొని మరి గుడి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకొని తినేవాళ్ళము. అలాంటివి ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది, మేమేనా వెళ్ళిందని అంటే అనిపిస్తుంది. కానీ అప్పుడు ఉన్న వినాయక చవితికి ఇప్పుడు ఉన్న వినాయక చవితికి చాలా డిఫరెంట్ ఉంది. ఎంత డీజేలు ఇవి పెట్టినా కానీ అప్పుడున్న సంతోషం వేరు. అప్పుడు ఏంటంటే ఇట్లా మేళంతో వాయించుకుంటూ మామూలుగా బజార్లో తిరిగి వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఎన్ని డీజేలు ఎంత పెట్టినా కానీ ఇంత ఆనందం అంత అప్పుడున్నంత ఆనందాన్ని అయితే ఇవ్వవు కదా. ఇంకా చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళని చూస్తుంటే నాకు ఇక చిన్నప్పటి రోజులే గుర్తొచ్చాయి. పిల్లలు అయితే డాన్స్ వేసుకుంటూ చాలామంది అనమాట. మా ఊర్లో ఉన్న వాళ్ళు మొత్తం అసలు వినాయకుడి నిమజ్జనానికి అయితే ఇంకా బయలుదేరారు. ఇంకా వీడియోనే మా బావగారిని తీయమని చెప్పిన అనమాట. ఎందుకంటే చూసే వాళ్ళకి బాగోదు కదా అని చెప్పేసి మా బావగారిని ఈ వీడియో మొత్తం వాళ్ళ వీళ్ళతో తీయించిన వీడియోనే అనమాట. ఓన్గా తీసింది అయితే ఏం లేదు అబ్బా. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా అనుకుంటా ఊర్లో కదా ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి నేనైతే తీయలేదు. ఇంకా మీరు చిన్నప్పుడు వినాయకుడి నిమజ్జనానికి ఏమన్నా వెళ్ళారా అంటే క్రిస్టియన్స్లో ఉండి ఇలా వినాయక చవితికి ఇలా అయితే వెళ్ళకూడదు. వెళ్ళకూడదంటే ఇంకా మనం దేవుని నమ్ముకున్న తర్వాత ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి, అందుకని వెళ్ళకూడదు అని చెప్తున్నాను. ఇది వేరే దాన్ని ఉద్దేశించి అయితే నేను చెప్పలేదబ్బా, ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప అంతే కదా. కాకపోతే ఏంటంటే ఇంకా సంతోషం మీద ఇంకా వీడియోస్ తీస్తూ ఉన్నాము. ఇంకా మా వీధిలోకి కూడా వచ్చింది, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరిని మనం కించపరచడానికైతే ఉండదు కదా. ఇలా డాన్సులు వేసుకుంటూ అయితే వెళ్తున్నారు. నేను ఈ విషయంలో ఒక మాట గురించి అయితే నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నేను ఒక వీడియో చూస్తున్నప్పుడు ఒక వినాయకుడు మాట్లాడితే ఎలా ఉంటుందని ఒక ట్రోలింగ్ అయితే చేశారు. ఎందుకంటే ఎన్నో పూజలు చేసి ఎంతో ఇన్ని రోజులు మంచిగా పూజలు పురస్కారాలు తిండ్లు తినే ప్రసాదాలు అవన్నీ పెట్టి తీరా నిమజ్జనం చేసేటప్పటికి ఎత్తు నుంచి పడేస్తున్నారు. ఎంత బాధ అనిపిస్తుంది కదా. అంటే మేము క్రిస్టియన్లో ఉండి కూడా మాకే ఎంత బాధ ఉంటే, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన స్తోమతకు తగ్గట్టు అనండి. ఎందుకంటే ఒక చిన్న వినాయకుడిని పెట్టుకొని ఒక చెరువులో లేకపోతే ఇంట్లో బకెట్లో పెట్టుకున్నా కానీ ఏం కాదు, కానీ అలా అన్ని పూజలు చేసి అంత పెట్టి కొనుక్కొని వచ్చి అలా నిమజ్జనం చేయడం అయితే నాకు అస్సలు నచ్చలేదు అబ్బా. నేను తప్పుగా మాట్లాడుంటే దయతో క్షమించండి, ఎందుకంటే అలా చేయడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఇక్కడ ఏమంటున్నారంటే ఆడవాళ్ళు ఇంకా మేము రావట్లేదని చెప్పేసి, మీరు ఉండండి మేము వెళ్తున్నాంలే అన్నట్టుగా, అంటే మా ఊర్లో మా కాలనీలో అందరూ అయితే వెళ్ళారు, ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఇంకా అదే చెప్తున్నారు రావచ్చు కదా అంటే మేము రాములే అని చెప్పేసి చెప్తున్నాము. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే సారీ అబ్బా, ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే ఎవరి దేవుడు వాళ్ళకే గొప్ప అంతే కదా. ఇంక ఇలా మా ఊర్లో ఇక వినాయకుడి నిమజ్జనం అయితే ఇంక ఈ వినాయకుడితో లాస్ట్ వినాయకుడు అనమాట. ఇలా కర్రలు పట్టుకొని కరెంటు వైర్లు కానీ ఏమన్నా ఉంటే జాగ్రత్తగా ఉండాలి కదా, ఎందుకంటే షాక్లు వచ్చి చాలామంది అయితే చనిపోతున్నారు. నిమజ్జనం టైంలో కూడా చెరువులో పడైతే చనిపోతున్నారని వార్తల్లో కూడా చూపిస్తూ ఉన్నారు కదా. బీ కేర్ఫుల్ అబ్బా. వినాయకుడి నిమజ్జనం ఇంకా ఉందనేమో నాకైతే తెలియదు, కానీ ఉంటే కనుక ఎవరైనా సరే వెళ్ళాలి అనుకున్నా వెళ్ళినా కానీ మీ పిల్లలతో జాగ్రత్తగా దేవుణ్ణి అయితే నిమజ్జనాన్ని అయితే చేసి రండి. ఎందుకంటే ఎప్పుడైనా జరిగిందంటే అనుకుంటే అది మరలా మనకి తిరిగి రాదు, అందుకనే నేను చెప్తున్నాను.
జాగ్రత్తగా వెళ్ళండి. వినాయకుడిని అయితే జాగ్రత్తగా నిమజ్జనం చేసి రండి అబ్బా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఖచ్చితంగా అయితే నాకు క్షమించండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి. ఇంకేమన్నా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ ఒక్కసారి సారీ అబ్బా. అంటే ఎందుకంటే నేను చెప్పడానికి అర్హురాలని కాదు, కానీ నేను చెప్పాలి అనుకున్న మాట అయితే అందరి కొంత ఒక 10%లో ఒక 1% కన్నా వెళ్తుంది అనే ఉద్దేశంతో నేనైతే చెప్పాను. ఇంకొకసారి ఇంక లాస్ట్ వినాయకుడు అనమాట. వినాయక్ మన హిందూస్, మన యూట్యూబర్స్లో హిందూస్ ఎవరైనా ఉంటే మళ్ళీ ఒక్కసారి దేవుడిని అయితే గట్టిగా నమ్ముకోండి. మీ కోరికలు నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.